వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 80వ దశకానికి చేరుకున్నామమ్మా. 79వ దశకం పరంగా మనం రుక్మిణీ స్వయంవరం అనేటువంటి అంశం గురించి తెలుసుకున్నాం. నేటి దశకం రీత్యా మనం స్యమంతకోపాఖ్యానం అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సత్రాజితస్త్వమథ లుబ్ధవదర్కలబ్ధం దివ్యం స్యమంతకమణిం భగవన్నయాచీః తత్కారణం బహువిధం మమ భాతి నూనం తస్యాత్మజాం త్వయి రతాం చలతో వివోఢుం.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. హే భగవన్, సత్రాజిత్తు సూర్యభగవానుని ఉపాసించి ఆయన అనుగ్రహముతో స్యమంతకమణిని పొందెను. నీవు ఆ మణిని నాకు ఇమ్ము అని ఆయనను కోరితివి. నీవు సాత్రాజితిని అనగా సత్యభామను చేపట్టదలచి కాబోలు అట్లు చేసినట్లు ఉన్నది. నీ లీలలు అద్భుతములు గదా అని. సత్రాజిత్తు సూర్యభగవానుణ్ణి ఉపాసించి స్యమంతకమణిని పొందుతారు కదా అమ్మ. ఇది మనం ప్రతి వినాయక చవితి నాడు కూడా ఆ యొక్క వరసిద్ధి వినాయక వ్రతకల్పంలో చిట్ట చివరికి స్యమంతకోపాఖ్యానం అని ఉంటుంది కదా, అట్లా ఆ కథ అన్నమాట. ఆ కథ రీత్యా అయితే ఆ స్యమంతకమణిని పొందాడుట సత్రాజిత్తు. కృష్ణ భగవానుడు ఒకసారి అతన్ని ఆ మణిని నాకు ఇమ్ము అని కోరాడు. అయితే అసలు కృష్ణుడు ఎవరినైనా కోరటం అనేది ఉంటుందా? కాకపోతే ఇక్కడ ఆంతర్యం ఏమిటి అంటే, బహుశా నీవు సాత్రాజితిని అంటే సత్యభామని చేపట్టదలిచి కాబోలు అట్లా చేశావు, నీ లీలలు అద్భుతములు కదా అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అదత్తం తం తుభ్యం మణివరమనేనాల్పమనసా ప్రసేనస్తద్భ్రాతా గళభువి వహన్ ప్రాప మృగయాం అహన్నేనం సింహో మణిమహసి మాంసభ్రమవశాత్ కపీంద్రస్తం హత్వా మణిమపి చ బాలాయ దదివాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సత్రాజిత్తు అల్పబుద్ధి కలవాడగుట వలన స్యమంతకమణిని నీకు ఇయ్యలేదు. అతని తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని తన మెడలో ధరించి వేటకై అడవికి పోయెను. అప్పుడు మణి యొక్క కాంతిని చూచిన ఒక సింహం దానిని మాంసఖండమని భ్రమపడి ప్రసేనుని చంపెను. భల్లూకరాజైన జాంబవంతుడు ఆ సింహమును హతమార్చి ఆ మణిని తీసుకొని పోయి తన సంతానమునకు ఆట వస్తువుగా ఇచ్చెను అని. సత్రాజిత్తు స్యమంతకమణిని కృష్ణ భగవానుడికి ఇయ్యలేదుట. అయితే అతని తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఆ మణిని ఒక అలంకారంగా తన మెడలో ధరించి వేటకై అడవికి వెళితే ఆ మణి యొక్క కాంతిని చూచి సింహం అదేదో మాంసపు ముక్క అనుకుని భ్రమపడి ప్రసేనుణ్ణి సంహరించిందిట. అప్పుడు భల్లూకరాజైనటువంటి జాంబవంతుడు ఆ సింహమును హతమార్చి ఆ మణిని తీసుకుని పోయి తన సంతానానికి ఒక ఆట వస్తువుగా బహూకరించాడుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
శశంసుః సత్రాజిద్గిరమనుజనాస్త్వాం మణిహరం జనానాం పీయూషం భవతి గుణినాం దోషకణికా తతః సర్వజ్ఞోऽపి స్వజనసహితో మార్గణపరః ప్రసేనం తం దృష్ట్వా హరిమపి గతో భూః కపి గుహాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, సత్రాజిత్తు యొక్క దుష్ప్రచారము వలన ద్వారకయందున్న సామాన్య జనులు నీవే ప్రసేనుని చంపి మణిని అపహరించితివని చెప్పుకొనసాగిరి. పామరజనులకు గొప్పవారి తప్పులెన్నుట నినచో అమృతము వలె సంతోషమును కలిగించును. నీవు సర్వజ్ఞుడవైనను నీ పరిజనమును పౌరులను తీసుకుని మణిని వెతుకుచూ అడవికి వెళ్ళితివి. ఒకచోట ప్రసేనుని కళేబరమును, మరికొంత దూరమున సింహము యొక్క శవమును చూచితివి. తరువాత భల్లూకరాజైన జాంబవంతుని యొక్క గుహలో ప్రవేశించితివి అని. సత్రాజిత్తు దుష్ప్రచారం చేసేటప్పటికీ, అంటే ఆల్రెడీ కృష్ణుడు ఒకసారి అడిగారు కదా ఆ మణిని ఇయ్యమని చెప్పి. ఎప్పుడైతే మరి ఆ మణిని ఇయ్యలేదో తర్వాత ప్రసేనుడు హతుడవటం చూసి ఆ మణి కోసమని ప్రసేనుణ్ణి సంహరించింది కృష్ణుడే అనేటువంటి దుష్ప్రచారం చేసేటప్పటికీ ద్వారక ఎందున్నటువంటి సామాన్య జనులు అది నిజమే అని చెప్పి అనుకుని చెప్పుకుంటూ ఉన్నారుట అమ్మ. పామర జనులకు అంటే ఆ మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళకి, అక్కడ పామరులు పండితులు అంటే అక్కడ చదువు విద్య అవిద్య అని కాదమ్మా. అదేమిటి అంటే సమ్ గ్రాస్పింగ్ కెపాసిటీ లాగా, అదేమిటి ఆ మిడిమిడి జ్ఞానాలు కలిగిన వాళ్ళు ఏం చేస్తారు అంటే గొప్పవారి తప్పులెన్నుట అనినచో వాళ్ళకి అమృతము వలె సంతోషాన్ని కలిగిస్తుంది. అంటే అది వాళ్ళకి అదే బూస్ట్ అన్నమాట అట్లా. అందుకని అయితే అదంతా అది ఆ మాట విని కృష్ణ పరమాత్మ ఏం చేశారంటే, ఆయన సర్వజ్ఞుడు, ఏమిటి జరిగింది అనేది ఆయనకి తెలుసు. అయినప్పటికీ కూడా తన పరిజనాన్ని పౌరులను తీసుకుని మణిని వెతుకుచూ అడవికి వెళ్ళారుట. ఒకచోట ప్రసేనుడి కళేబరం, మరికొంత దూరంలోనేమో సింహం యొక్క కళేబరాన్ని కూడా చూశారుట. తరువాత భల్లూకరాజు అయినటువంటి జాంబవంతుని యొక్క గుహలో ప్రవేశించితివి అన్నారు. ఎట్లా ప్రవేశించేస్తారు? జరిగినది ఏమిటి అంటే ఆ యొక్క జాంబవంతుడు భల్లూకరాజు కదా, ఆ ఎలుగుబంటి పాద చిహ్నాలు చూసి వాటిని అనుసరిస్తూ వెళతారన్నమాట కృష్ణుడు. వెళ్ళి ఆ రీతిగా ఆ యొక్క జాంబవంతుని గుహలోనికి ప్రవేశిస్తారు అని మనకి తెలుసు కదా ఆ వ్రతకల్పం, వినాయక వ్రతకల్పంలో అంశం రీత్యా అది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
భవంతమవితర్కయన్నతి వయా స్వయం జాంబవాన్ ముకుంద శరణం హి మాం కైహ రోద్ధుమిత్యాలపన్ విభో రఘుపతే హరే జయ జయేత్యలం ముష్టిభిః చిరం తవ సమర్చనం వ్యధిత భక్త చూడామణిః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవ, పరమ భక్తుడు మిక్కిలి వృద్ధుడు అయిన జాంబవంతుడు కృష్ణుని రూపమున ఉన్న నిన్ను శ్రీహరిగా గుర్తింపలేకపోయెను. పైగా శ్రీరామ భక్తుడనైన నన్ను ఎవ్వడెదుర్కొనగలడు అని తలపోయుచు అతడు నీతో ముష్టి యుద్ధమునకు తలపడెను. జాంబవంతుడు నీపై ముష్టి ప్రహారములు చేయుచున్నప్పుడు ప్రతి ముష్టి ప్రహార సమయమునను ప్రభూ శ్రీరామచంద్ర శ్రీహరి నీకు జయమగుగాక జయమగుగాక అనుచు నిన్నే కీర్తించెను. అతడు చేయునది ముష్టి ప్రహారములే అయినను అనుక్షణము నిన్నే కీర్తించుచుండుట వలన పరోక్షముగా అతడు నిన్ను అర్చించినట్లాయను అని. చూడండి, ఆ యొక్క జాంబవంతుడు ఎంత భక్తుడమ్మా, మిక్కిలి వృద్ధుడైపోయారు. అప్పటికే ఆయన త్రేతాయుగం నుంచి ఉన్నారు కదా, ద్వాపర యుగానికంటే మరి ఒక యుగ కాలం అయిపోయింది. అప్పుడు మిక్కిలి వృద్ధుడైనటువంటి జాంబవంతుడు ఈ యొక్క కృష్ణుడిని గుర్తించలేకపోతారు కదా, గుర్తించలేకపోయారట. అయితే శ్రీరామ భక్తుడనైనటువంటి నన్నెవడెదుర్కొనగలడు అని తలపోయిచు ముష్టి యుద్ధానికి తలపడ్డాట. ఒక్కొక్క ఇట్లా ఒక్కొక్క గుప్పెటితో ఒక్కొక్క దెబ్బ ఇట్లా కొడుతున్నప్పుడల్లా, అంటే ప్రతి ముష్టి ప్రహార సమయంలో ఆయన ఏమంటున్నారు? ప్రభూ శ్రీరామచంద్ర శ్రీహరి నీకు జయమగుగాక జయమగుగాక అని కీర్తిస్తూ కొడుతున్నారు. కొట్టేటప్పటికీ పరోక్షంగా అదంతా ఏమవుతోంది? ఆ యొక్క కృష్ణ పరమాత్మకి అర్చనే అవుతోంది కదా అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బుద్ధ్వాథ తేన దత్తాం నవరమణీం వరమణిం చ పరిగృహన్ అనుగృహన్నముమాగాః సపది చ సత్రాజితే మణిం ప్రాదాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రమూర్తివి నీవే అను విషయమును అతను తెలుసుకొనిన పిమ్మట పశ్చాత్తాపపడి తన కూతురగు జాంబవతిని మణిని కూడా నీకు సమర్పించెను. ఆ సుందరీమణిని స్యమంతకమణిని స్వీకరించి జాంబవంతుని అనుగ్రహించితివి. ఇంటికి వచ్చిన తరువాత నీవు తెచ్చిన ఆ స్యమంతకమణిని వెంటనే సత్రాజిత్తునకు అప్పగించితివి అని. అయితే తరువాత తన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క కృష్ణ పరమాత్మే అనే విషయం తెలుసుకున్న పిమ్మట ఎంతో పశ్చాత్తాపంతో జాంబవంతుడు తన కూతురైనటువంటి జాంబవతిని ఆ స్యమంతకమణిని కూడా ఆ యొక్క కృష్ణుడికి సమర్పించారుట అమ్మ. ఆ సుందరీమణిని స్యమంతకమణిని స్వీకరించి జాంబవంతుని అనుగ్రహించాడుట కృష్ణుడు. ఇంటికి తిరిగి వచ్చాక ఆ స్యమంతకమణిని వెంటనే సత్రాజిత్తునకి అప్పగించారుట. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, అప్పుడు త్రేతాయుగంలో ఈ యొక్క రావణాసుర సంహారం రీత్యా శ్రీరాముడి యొక్క యుద్ధ పటిమను చూసినటువంటి జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలి అనేటువంటి కోరికను వెలిబుచ్చుతారమ్మా. ఆ కోరిక రీత్యా అప్పుడు ఆయన ఏమంటారు, శ్రీరామచంద్రుడు కృష్ణావతారంలో నీ కోరిక నెరవేరుతుంది అని అన్నారు. ఆ రీత్యా ఇక్కడ జాంబవంతుడికి కృష్ణుడికి యుద్ధం జరగటంలో గల మూలార్థం అన్నమాట అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తదను సఖలు వ్రీడాలోలో విలోల విలోచనాం దుహితరమహో ధీమాన్ భామాం గిరైవ పరార్పితాం అదితమణినా తుభ్యం లభ్యం సమేత్య భవానపి ప్రముదితమనాస్తస్యైవాదాన్మణిం గహనాశయః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీ నుండి స్యమంతకమణిని పొందిన పిమ్మట సత్రాజిత్తు ఆ యథార్థములను తెలుసుకొనెను. ఈ సందర్భమున నిరాధారముగా నీపై నింద వేసినందుకు అతను ఎంతో సిగ్గుపడి పశ్చాత్తప్తుడాయను. సత్రాజిత్తు అంతకు ముందు తన కుమార్తెయగు సత్యభామను ఇతరునకు అంటే శతధ్వనుకు ఇచ్చెదనని మాట ఇచ్చియు నీ ఔన్నత్యమును ఎరిగిన పిమ్మట తన కూతురును ఆ దివ్యమణిని కూడా నీకే అర్పించెను. కానీ నీవు ఆ మణిని మాత్రం మరలా సత్రాజిత్తునకే ఇచ్చివేసితివి అని. స్యమంతకమణిని పొందిన పిమ్మట సత్రాజిత్తుకి ఇచ్చేశారు కదా. ఎప్పుడైతే ఆ మణిని ఇచ్చేశారో అప్పుడు సత్రాజిత్తు ఆ యొక్క కృష్ణ పరమాత్మ యొక్క యథార్థ తత్వాన్ని తెలుసుకుని సిగ్గుపడి ఎంతో పశ్చాత్తప్తుడయ్యాడుట. తన కుమార్తె అయినటువంటి సత్యభామను శతధ్వనుకు ఇచ్చేదనని చెప్పి మాట ఇచ్చారుట అప్పటికే. అయినప్పటికీ కూడా ఈ యొక్క కృష్ణుడి ఔన్నత్యమును ఎరిగిన పిమ్మట తన కూతురైనటువంటి సత్యభామను స్యమంతకమణిని కూడా ఇచ్చారుట. కానీ ఆ మణిని మాత్రం మరలా సత్రాజిత్తుకే ఇచ్చివేశాడుట కృష్ణుడు. సత్యభామని మాత్రం స్వీకరించారు అన్నట్లుగా.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వ్రీడాకులాం రమయతి త్వయి సత్యభామాం కౌంతేయదాహ కథయాథ కురూన్ ప్రయాతే హి గాంధినేయ కృతవర్మగిరా నిపాత్య సత్రాజితం శతధనుర్మణిమాజహార. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీవు లజ్జాభూషితయైన సత్యభామతో సుఖముగా ఉంటివి. ఆ సమయమున పాండవులు లాక్షాగృహమున దగ్ధమైనారను వార్తను విని నీవు వెంటనే కురు రాజధానికి బయలుదేరి వెళ్ళితివి. అప్పుడు అక్రూరుడు మరియు కృతవర్మల ప్రోద్బలమున శతధ్వనుడు సత్రాజిత్తును చంపి అతని దగ్గర ఉన్న మణిని అపహరించెను అని. సత్యభామని పరిణయమాడి సుఖంగా ఉన్నటువంటి తరుణంలో పాండవులు లాక్షాగృహంలో ఆ చెక్క ఇల్లు దగ్ధమవుతారు అనేటువంటి వార్త విని, దగ్ధమైనారు అనేటువంటి వార్త విని వెంటనే కురు రాజధానికి బయలుదేరి వెళ్ళాడుట. అప్పుడు అక్రూరుడు మరియు కృతవర్మల ప్రోద్బలమున శతధ్వనుడు సత్రాజిత్తుని సంహరించి, ఇందాక ఈ శతధ్వనుడు కాదమ్మా, శతధన్వుడు. ఈ శతధన్వునకే కదా సత్యభామనిచ్చి వివాహం చేద్దామనుకుని నిర్ణయం చేసుకుని మళ్ళీ కృష్ణుడికి ఇచ్చారు కదా. అయితే శతధన్వుడు సత్రాజిత్తుని చంపి అతని దగ్గర ఉన్నటువంటి మణిని, శమంతక మణిని అపహరించాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శోకాత్ కురూనుపగతామవలోక్య కాంతాం హత్వా ద్రుతం శతధనుం సమహర్షయస్తాం రత్నే సశంక ఇవ మైథిలగేహమేత్య రామో గదాం సమశిశిక్షత ధార్తరాష్ట్రం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అద్భుత స్వరూప, తన తండ్రి చనిపోయెనను దుఃఖముతో సత్యభామ కురు రాజధాని అయిన హస్తినాపురమున ఉన్న నీ కడకు వచ్చెను. అప్పుడు ఆమె వలన విషయములను ఎరింగి నీవు శతధన్వుని చంపి సత్యభామకు ఆనందము కలిగించితివి. కాని బలరామునికి స్యమంతకమణి విషయమున నీపై అపోహ కలిగినందువలన నిన్ను ఏమీ అనకుండా అతడు మిథిలకు పోయెను. అక్కడనే అతడు దుర్యోధనునకు గదాయుద్ధమును నేర్పించెను అని చెప్పి. అయితే సత్యభామకి తన తండ్రి అయినటువంటి సత్రాజిత్తు చనిపోయెను అనేటువంటి విషయం తెలిసి ఎంతో దుఃఖంతో హస్తినాపురానికి వచ్చిందిట అమ్మ కృష్ణుడి వద్దకు. అప్పుడు ఆమె వలన విషయాలన్నీ కూడా తెలుసుకొని కృష్ణుడు శతధన్వుని చంపి సత్యభామకి సంతోషాన్ని కలిగించారుట. అయితే బలరాముడికి స్యమంతకమణి విషయంలో కొంచెం అపోహ కలిగిందిట కృష్ణుడి మీద. కానీ ఏమీ అనకుండా అతను మిథిలకు వెళ్ళిపోయాడుట. అక్కడనే దుర్యోధనుడికి గదాయుద్ధమును నేర్పించాడుట. అంటే ఆ రీతిగా దుర్యోధనుడికి దగ్గరయ్యారన్నమాట బలరాముడైతే కదా, ఈ కారణం చేత అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అక్రూర ఏష భగవన్ భవదీచ్ఛయైవ సత్రాజితః కుచరితస్య యుయోజ హింసాం అక్రూరతో మణిమనాహృతవాన్ పునస్త్వం తస్యైవ భూతిముపధాతుమితి బ్రువంతి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీ సంకల్పమును అనుసరించియే అక్రూరుడు దుష్టుడైనటువంటి సత్రాజిత్తును శతధన్వునిచే, ఎందుకని శతధన్వుడా శతధ్వనుడా అని నాకు డౌట్ ఉంది. ఇది శతధన్వునిచే చంపించెను. అదే అనుకున్నా ఇందాక, అసలు అక్రూరుడు ప్రోత్సహించటం ఏమిటా, ఆయన మహా ఇది కదా, సాత్విక ఇది కదా అని. అయితే చూడండి, అలా ప్రేరణ కలిగించింది కృష్ణ భగవానుడే అన్నమాట. ఆ కృష్ణుడి సంకల్పాన్ని అనుసరించే అక్రూరుడు దుష్టుడైనటువంటి సత్రాజిత్తును శతధన్వునిచే చంపించారుట. అట్లే ఆ అక్రూరుని యొక్క ఐశ్వర్యం పెంపొందింప చేయవలేననే తలంపుతో అతని దగ్గర ఉన్న స్యమంతకమణిని తీసుకొనలేదు అని ప్రజలు అనుకున్నారట. స్యమంతకమణిని అయితే అక్రూరుడికి ఇచ్చారమ్మా. అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భక్తస్త్వయి స్థిరతరః స హి గాంధినేయః తస్యైవ కాపథమతిః కథమీశ జాత విజ్ఞానవాన్ ప్రశమవానహమిత్యుదీర్ణం గర్వం ధ్రువం శమయితుం భవతా కృతైవ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, అక్రూరుడు నీ యొక్క పరమ భక్తుడు, అట్టివానికిటి దుర్బుద్ధి ఎట్లు కలిగినది అనినచో అక్రూరునకు తాను గొప్ప జ్ఞానిని పరమ శాంతుడను అను గర్వము కలదు. ఆ గర్వమును పోగొట్టుటకు నీవిట్టి పని చేసితివి.
ఇది సంపూర్ణ సత్యమని నేను భావింతును అని. అక్రూరుడు అదే ఇప్పుడు ఇందాక మనం అనుకోలే, ఆయన పరమభక్తుడు పరమ సాత్వికుడు కదా, అటువంటిది ఆ యొక్క శతధన్వునిచే సత్రాజితుని ఎలా సంహరింపజేశాడా అని మనకి డౌట్ వచ్చింది. ఆయనకి ఏమిటి అంటే మనం కూడా చాలా మంచివాళ్ళమని అప్పుడప్పుడు గర్వం వస్తూ ఉంటుంది కదా, అట్లా ఆయనకి కూడా అక్రూరుల వారికి కూడా తాను పరమశాంతుడు గొప్ప జ్ఞాని అనేటువంటి గర్వం ఉందిట. ఆ గర్వాన్ని పోగొట్టటానికని చెప్పి ఆయన చేతనే ఆ యొక్క సత్రాజితు యొక్క మరణాన్ని అలా శతధన్వుడితో చేయించడానికని చెప్పి అక్రూరుడిని ప్రోత్సహించారన్నమాట, అది ప్రేరేపించారన్నమాట. అట్లా శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యాతం భయేన కృతవర్మయుతం పునస్తం ఆహూయ తద్వినిహితం చ మణిం ప్రకాశ్య తత్రైవ సువ్రతధరే వినిధాయ తుష్యన్ భామాకుచాంతరసయః పవనేశపాయాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోవింద, అక్రూరుడు నీకు భయపడి కృతవర్మతో కలిసి ద్వారకను విడిచిపోగా అతనిని తిరిగి వెనుకకు పిలిపించితివి. పిదప అతని దగ్గర ఉన్న స్యమంతకమణిని బలరామునకు తెలియనట్లుగా సభలో ఉన్న వారందరకు దానిని చూపించి అతనికే తిరిగి ఇచ్చివేసితివి. తరువాత సత్యభామతో కలిసి సుఖముగా కాలము గడుపుచుంటివి. అట్టి గురువాయూరు పురవరాధీశ, నన్ను దయతో రక్షింపుము తండ్రి అని. అక్రూరుడు కృష్ణ భగవానుడికి భయపడి కృతవర్మతో కలిసి ద్వారకను విడిచిపెట్టేసి వెళ్ళిపోయేటప్పటికీ మళ్ళీ ఆ యొక్క అక్రూరుల వారిని వెనుకకు పిలిపించి అతని దగ్గర ఉన్నటువంటి స్యమంతకమణిని బలరాముడికి తెలిసేటట్లుగా సభలో ఉన్న వారందరికీ కూడా దానిని చూపించి మళ్ళీ అక్రూరుడికే ఇచ్చివేశారనమాట. ఆ విధంగా బలరాముడికి కొంచెం అనుమానం ఉంది కదా ఈ అంశంలో, ఆ అనుమాన నివారణార్థం అట్లా చేశారనమాట. తరువాత సత్యభామతో కలిసి సుఖంగా కాలం గడుపుతూ ఉన్నారుట. అటువంటి ఓ గురువాయూరప్ప, నన్ను దయతో రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్యమంతకోపాఖ్యానం అను 80వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.